ఆయనను పొడిచిన వారు, దూషించిన వారు, ఉమ్ము వేసిన వారు, కొరడాలతో కొట్టిన వారు, అపనిందలు పాలు చేసిన వారు అందరూ కూడా ప్రభువైన క్రీస్తు వారిని చూస్తారు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురుగాక. అవును, ఆమెన్. ఎందుకంటే ఎవరైతే దేవునిలో ఉన్నారో, పాప క్షమాపణ నిమిత్తము దేవుని రక్తంలో కడిగిబడి ఉన్నారో వారు మాత్రమే దేవుని రాజ్యముగాను యాజకులుగాను ఉన్నారు. ఆయన వచ్చినప్పుడు అందరూ చూస్తారు, కానీ రొమ్ము కొట్టుకుంటారు. జనులందరూ కూడా రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకంటే నేను ఎందుకని ఈయనను నమ్ముకొనలేదు, ఎందుకని ఈయన రాజ్యములో చేరలేదు, నేను ఎందుకని నరకానికి పాత్రునిగా పాత్రురాలుగా అయ్యానని రొమ్ము కొట్టుకుంటారు. కాబట్టి నా